హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడైతే ఇదిగోండి ఈజీ పద్ధతిలో మీకు బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. అండ్ ఫస్ట్ అయితే ఇది చెస్ట్ లూజ్ అయితే ఎంత ఉందో చూసుకుందాము. మామూలుగా అయితే ఇలా చూసుకుంటాం కదా, ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండు విధాలుగా చూసుకుందాము. ఎంత తొమ్మిది పావు వచ్చింది. తొమ్మిది పావుకి వన్ ఇంచ్ కలిపితే మనకి పది పావు. పది పావు వచ్చేసి వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనమాట. అంటే మనకి మొత్తం ఫుల్ చెస్ట్ రౌండ్ వచ్చేసి ఫార్టీ వన్ వస్తుంది. ఫార్టీ వన్ ఓకేనా. ఇలా చూస్తే నేను ఇంకొక పద్ధతి చెప్పాను కదా, ఇలా ఉక్సు ఉక్సు పట్టి ఇలా పెట్టేసుకొని కూడా మనము ఇలా తీసుకోవచ్చు అని. ఇప్పుడు ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూద్దాం. ఇది కూడా మనకి పది పావు రావాలి. ఈజీ మెథడ్ అనమాట అదైతే. ఇదిగోటి కరెక్ట్గా పది పావు వచ్చింది, చూసారు కదా. ఇలా నేను ఎలా చెప్పానో అలా మీరు ఫాలో అవ్వండి. ఈజీగా చెస్ట్ లూజ్ మీరు ఎలా చూసుకోకపోయినా ఏ సైజ్ బ్లౌజ్ అయినా, అంటే క్రాస్ కట్ ఏదైనా, ఏ సైజ్ బ్లౌజ్ అయినా plus neck, deep neck, high neck, ఏ నెక్ అయినా కూడా ఈ విధంగా మీరు తీసుకున్నారనుకోండి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకేనా. ఈ విధంగా పదింపావు పెట్టాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఎడ్జెస్ సమానంగా కట్ చేద్దాం. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. తర్వాత ఇప్పుడు ఇక్కడ పదింపావు పెట్టాం కదా, పదింపావుని ఇక్కడ కూడా పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఒక లైన్ మార్క్ చేసేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు. ఓకేనా. ఇప్పుడు బ్లౌజ్ హైట్ అనేది చెక్ చేద్దాం. బ్యాక్ బ్యాక్ సైడు ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఈ టక్స్ వరకు చూడాలి. ఇక్కడ నుండి ఎంత వచ్చిందో చూడండి. ఇక్కడ వరకు మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. తర్వాత ఇక్కడ నుండి పదిహేను పావు ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇలా ఒక స్క్వేర్ లాగా డ్రా చేయండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ కప్ ఎంత ఉందో చూసుకుందాం. ఇక్కడ మిడిల్లో ఎంత పావుదొక్క ఐదు ఇంచులు. ఈ పావుదొక్క ఐదుని ఇక్కడ లైన్ దగ్గర నుండి ఈ విధంగా మార్క్ చేయండి. తర్వాత ఒక పావు ఇంచు ఖర్చు. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి బ్యాక్ నెక్ అనేది నైన్ అండ్ హాఫ్ ఉంది. నైన్ అండ్ హాఫ్ ఉంది కాబట్టి ఇది దాదాపు నైన్ ఇంచ్ కంటే ఎక్కువ ఎంత ఉన్నా కూడా మనకి డీప్ నెక్ బ్లౌజ్లకే వస్తుంది. ఇప్పుడు మనము షోల్డర్ వచ్చేసి ఐదున్నర, ఇక్కడ కూడా ఐదున్నర. అండ్ నెక్ డౌన్ సారీ ఈ సంక డౌన్ అనేది ఆరు ఇంచులు. ఇప్పుడు ఇలా మార్క్ చేసేసేయండి. తర్వాత ఇక్కడ ఒకటిన్నర ఇంచు దగ్గరికి మార్క్ చేసేసి ఓకేనా, ఈ విధంగా మీరు కరువు స్కేల్తోనైనా వేయచ్చు, లేదా ఇలా ఇలా అయినా హ్యాండ్ మూమెంట్తోనైనా తీసుకోవచ్చు. మనకి ఎంత రావాలి, తొమ్మిది పావు రావాలి ఆర్మ్ లూజ్ అనేది. ఇక్కడ నుండి ఖర్చు వదిలేసి ఇదిగోండి కరెక్ట్గా తొమ్మిది పావు వచ్చేసింది. చూసారు కదా, ఇలా కరెక్ట్గా తొమ్మిది పావు అయితే వచ్చేసింది. అంటే కరెక్ట్గా మ్యాచ్ అయింది అన్నట్టు. అండ్ ఇక్కడ నెక్ వచ్చేసి ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో చూసుకోండి. ఇది ఖర్చు ఇక్కడికి ఉంది కదా, ఇది ఇక్కడ సైడ్ ఖర్చు. ఇక్కడ ఒక లైన్ తక్కువ కానీ రెండున్నర. ఇది కొంచెం పెద్దవాళ్ళది కాబట్టి ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, రెండు ఇంచులు రెండున్నర తీసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇలా డ్రా చేయండి. డ్రా చేసేసి ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. లాస్ట్లో మనము నడుము లూజ్ అనేది ఒకసారి చెక్ చేద్దాం. ఈ కాజా బెల్ట్ అనేది స్కిప్ చేసేసి ఇదిగోండి థర్టీ సిక్స్ వచ్చింది. థర్టీ సిక్స్ని నాలుగు భాగాలుగా చేస్తే ఎంత వస్తుందో చూద్దాం. పద్దెనిమిది అంటే మనకి తొమ్మిది ఇంచులు వస్తుంది. ఓకేనా, తొమ్మిది ఇంచులు. ఈ తొమ్మిది ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేయండి. ఇక్కడ నుండి టేప్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఒక మార్క్ చేసేసి ఇక్కడ డాట్ అనేది మార్క్ చేసుకోండి. నాలుగు ఇంచులు పొడవు, ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు. ఓకేనా, ఇలా ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసేస్తున్నాను. నెక్ అయితే కట్ చేయట్లేదు.
ఇదిగోండి, ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేద్దాం. ఇలా రెండు తీసుకున్న తర్వాత ఇలా డబల్ ఫోల్డ్ చేసేసి ఇలా ఎడ్జెస్ అనేది సమానంగా కట్ చేసేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. తర్వాత హ్యాండ్ పొడవు అనేది చెక్ చేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి ఎనిమిది పావు ఉంది. ఎనిమిది పావు దగ్గరికి మార్క్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత ఇది స్ట్రైట్గా ఇలా లైన్ మార్క్ చేసేసుకోండి. లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి డౌన్ వచ్చేసి ఒక మూడున్నర మూడున్నర తీసుకోండి. సారీ, ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి పావుతొక్క నాలుగు అలా తీసుకోండి, ఓకేనా. ఇక్కడ లూజ్ వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ ప్లస్ పెద్ద వాళ్ళది కదా, అందుకని కొంచెం వాళ్ళకి ఫిట్టింగ్ అనేది లూజ్గానే ఉండాలి. అందుకని ఇంకొంచెం పావు ఇంచు తగ్గించాను, కిందికి పెట్టాను. ఇక్కడ హ్యాండ్ లూజు అండ్ ఇక్కడ నుండి మనకి పావుతొక్క తొమ్మిది ఆరు లూజు. ఇలా ఇక్కడ నుండి one and half inch straight mark చేసేసి ఇక్కడ నుండి ఇలా ఇలా కర్వాన్ని తీయండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ చిన్న టక్స్ ఇవ్వండి. ఇక్కడ కూడా ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుండి ఈ మిడిల్ ఈ సైడ్ జాయింట్కి మిడిల్లో ఒక మార్క్ చేసేసి ఇక్కడ లోత్ అనేది ఈ విధంగా తీయండి. ఇక్కడ ఇది ఒక హైబ్రో షేప్లో రావాలి, అప్పుడు లోతు పర్ఫెక్ట్గా వచ్చినట్టు ఇలా ఈ విధంగా రావాలి షేప్ అనేది. ఇక్కడ ఇంటూ మార్క్ పెట్టేసుకోండి, ఎందుకంటే ఇటు సైడ్ లోతు తీసామని గుర్తు కోసం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పెద్దవాళ్ళది కదా, మరి ఇది క్రాస్ కట్ బ్లౌజే అని ఒకసారి చెక్ చేసుకోండి. ఇది క్రాస్ కట్ బ్లౌజే. తర్వాత ఎందుకంటే ఈ విధంగా క్రాస్గా వేసేసి కింద కూడా కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలానే వేసేసేయండి.
ఓకేనా? ఇక్కడ సైడ్ మాత్రం హుక్స్ బెల్ట్ సైడ్ ఒక పావించు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను చూడండి, ఇంతే. ఇంకా మిగతా అంత సేమ్. ఇక్కడ ఒక మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఎల్ షేప్ డ్రా చేసేద్దాం. తర్వాత ఇది సైడ్ జాయింట్. ఇక్కడ మనం ఇక్కడ ఎంత తీసుకున్నామో ఒక లైన్ తక్కువ కానీ రెండున్నర కదా, ఇక్కడ మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఇది ఖర్చు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూసుకోండి. ఇలా హుక్స్ బెల్ట్ సైడు ఇలా నీట్గా ఫోల్డ్ చేయండి, ముడతలు లేకుండా ఫోల్డ్ చేసి ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇదిగోండి ఎంత ఉంది, సిక్స్ ఇంచెస్ ఉంది. కరెక్ట్గా ఈ ఫస్ట్ హుక్స్ వరకే సిక్స్ ఇంచెస్ ఉంది. ఓకేనా? ఇక్కడ ఖర్చు కలిపి సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసేస్తాం. మార్క్ చేసేసి ఇప్పుడు రౌండ్ ఇలా చేయండి. ఓకేనా? ఇది కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ ఖర్చు వదిలేసి ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీద్దాం. హాఫ్ ఇంచు ఇక్కడ మిడిల్లో పెట్టేసి ఇక్కడ నుండి కొంచెం కొంచెంగా ఇక్కడ హాఫ్ ఇంచు మళ్ళీ ఇక్కడ తగ్గించాలి ఇలా. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ లెంత్ చూద్దాము. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఫ్రంట్ మెయిన్ టక్స్ ఉంటుంది కదా, ఇక్కడ వరకు ఇలా ఫ్లోర్ పైన పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇప్పుడు సాగదీయకుండా ఇలా పెట్టేయండి. కరెక్ట్గా ఇక్కడ ఇక్కడ వరకు వచ్చింది లెంత్. ఒక హాఫ్ ఇంచు కిందికి మార్క్ చేయాలి ఖర్చు కోసం. తర్వాత ఇక్కడ డాట్ లెంత్ ఎక్కడి వరకు ఉందో అక్కడ మొక్క చిన్న మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ లెంత్ ఎంత వచ్చింది, పదమూడు ఇంచులు వచ్చింది చూడండి. ఓకేనా? పదమూడు ఇంచులు వస్తే ఈ పదమూడు ఇంచుల దగ్గర నుండి ఒక రెండు ఇంచులు తగ్గితే మనకి బెల్ట్ హైట్ అనేది వస్తుంది. అలా అయినా తీసుకోవచ్చు. రెండు ఇంచులు తగ్గించాలి అంటే పదకొండు ఇంచుల వరకు వస్తుంది. లేదు అనుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఒక పావు ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసేసి ఇక్కడ హుక్స్ బెల్ట్ హైట్ అంటే ఈ షేప్ బెల్ట్ జాయింట్ వరకు మార్క్ చేసేసుకొని ఇక్కడ నుండి ఈ షేప్ బెల్ట్ జాయింట్ కోసం ఈ డాట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తే చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి రెండు ఇంచులు గ్యాప్ ఉంది, కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇదిగోండి ఈ గీత ఇక్కడికి వచ్చిందా, ఇక్కడ నుండి ఇక్కడికి రెండు ఇంచుల గ్యాప్ ఉంది ఇలా.
ఇప్పుడు సైడ్ జాయింట్ సైడు ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసి ఈ షేప్ బెల్ట్ జాయింట్ వరకు మార్క్ చేసి అక్కడ ఒక హాఫ్ ఇంచ్ కింది ఖర్చు కోసం మార్క్ చేయండి. ఇప్పుడు ఈ మూడు డాట్స్ని ఈ విధంగా ఈ విధంగా కలిపేసేయండి. ఇప్పుడు టక్స్ కోసం ఇక్కడ లైన్ దగ్గర నుండి, ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడు ఇంచులకి ఒక మార్క్ చేయండి. తర్వాత ఇక్కడ డాట్ విడత అనేది ఎంత ఉంది, వన్ ఇంచ్ ఉంది, One inch plus one inch, ఓకేనా. ఈ విధంగా ఆల్రెడీ డాట్ లెంత్ మార్క్ చేసాం కాబట్టి ఇలా. తర్వాత ఇక్కడ నుండి పావు ఇంచు దగ్గర నుండి ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకొని మిడిల్కి ఒక మార్క్ చేసేసి ఇలా తీసుకోవాలి. ఈ రెండింటికి మిడిల్లో అండ్ ఇక్కడ కరెక్ట్గా వచ్చిందో లేదో చూద్దాము. ఇక్కడ నుండి ఈ సైడ్ జాయింట్ వరకు ఎంత ఉంది, పావు తక్కువ తొమ్మిది అలా ఉంది. ఇక్కడ నుండి మూడున్నర, ఇదిగోండి కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం బ్యాక్ పార్ట్ ఎంత ఉందో సేమ్ యాజ్ యూజ్గా అంత తీసేసుకోండి. తర్వాత Hooks belt side shape belt ఎంత ఉందో చూసుకోండి. ఖర్చుతో కలిపి మూడు మూడు పావు ఉంటుంది. ఇదిగోండి, ఖర్చుతో కలిపి మూడు పావు. అండ్ సైడ్ జాయింట్ సైడు ఖర్చుతో కలిపి అంతే సేమ్. ఇక్కడ నుండి మూడున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసేసి ఇక్కడ నుండి ఇలా, ఓకేనా? ఇలా రెండు బ్లౌజులు కూడా నేను కట్ చేసేస్తాను లైవ్లో. అంటే ఇప్పుడు ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? బాయ్ మరి.